నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా చెల్లెల కూతురికి పది నెలల మా పైపాటు జ్వరం, పాపం చాలా బాధపడ్డది, తగ్గిపోయింది. స్వస్థత వస్తే సాక్ష్యం ఇస్తాను అనుకున్నారు, మళ్ళీ రిపోర్ట్ వచ్చింది, బాగుంది. రెండో సాక్ష్యం ఏంటంటే, మా మామయ్య మనోడికి మేనమామ మనోడికి జాబ్ ఒకసారి వచ్చి పేరు తేడా పడి ఆగిపోయింది. మళ్ళీ నేను జాబ్ వస్తే నీకు సాక్ష్యం ఇస్తానయ్యా అనుకున్నా, ఆ అబ్బాయి జాబ్ వచ్చింది. మూడో సాక్ష్యం ఏంటంటే, మా ఊరమ్మాయి సంతానం లేదు, ఆ అమ్మాయికి నాకు సంతానం కలిగితే నీకు సాక్ష్యం ఇస్తాను అనుకున్నా. గర్భిణి వచ్చినాక ఆ అమ్మాయికి కేజీన్నరే ఉందంట, పాప కానీ బాబు కానీ. మరి ఇంకా కేజీ పెరగాలమ్మా, ఒక్క నెలలో పెరగాలి, పెరిగితే పెరిగినట్టు, లేకపోతే మినిమంగా రెండున్నర అన్న ఉండాలని చెప్పారంట. ఆ అమ్మాయి మళ్ళీ నాకు చెప్పింది, అంటే సంగతక్క కేజీన్నర ఉందంట, ఇంకో కేజీ పెరగాలంట, మినిమంగా కేజీ రెండు కేజీలున్నర అన్న ఉండాలంట, నెల డేట్ ఇచ్చారు తొమ్మిదో నెలని, ఏం చేయాలో తెలియలేదంటే నేను అనుకున్నా, ఏసయ్యా ఆ అమ్మాయి సంతానం లేదని ప్రార్థన చేస్తే గర్భిణి వచ్చింది. ఈసారి కనుక చక్కగా రెండున్నర కానీ మూడు కేజీలు కానీ బాబు పెరిగి పాప అయినా బాబు అయినా సురక్షితంగా నార్మల్ డెలివరీ అయితే సాక్ష్యం ఇస్తాను అనుకున్నా. చక్కగా బాబు పుట్టాడు, రెండున్నర కేజీ ఉందంట.
చక్కగా ప్రార్థనలు చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టి కొట్టాల. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అలా అన్నయ్య నేను ఐదు గ్రామాలకు దత్తత కడతాను అనుకున్నా కదా, నాలుగు గ్రామాలకు కట్టి అయిపోయింది, ఐదో గ్రామానికి కూడా అనుకున్నా చేస్తాను.
ఇప్పుడు దాకా ఆ సహోదరి ఐదు గ్రామాలను దత్తత తీసుకొని సువార్త కోసము ఆమె కానుక విత్తుతూ ఉంది. ఆ బిడ్డను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఇంకొక గ్రామాన్ని దత్తత తీసుకుంటాను నేను, ఆరో గ్రామాన్ని సువార్తకుడు.
Okay, God bless you, God bless you అమ్మా. దేవుని స్తోత్రం.
పాస్టర్కి పాస్టర్ అమ్మకు నా వందనాలు.
వందనాలు.
నేను పోయిన ఈ బుధవారం కాక అంతకు ముందు బుధవారము అసలు నాకు బాగలేదు, గుండెల్లో నొప్పి, ఒళ్ళంతా పగిలి బాగా నిద్రే లేదు అసలు నాకు. ఇంకా గ్యాస్ పట్టింది, గుండెల్లో నొప్పి, ఈపుల్లో నొప్పి, అసలు పనికి పోయి పొగాకు కొట్టిన పనికి పోయి వస్తాను నేను. అయినా కానీ బాగా నొప్పిగా ఉంది, అసలు బాగా నిద్ర లేదు రెండు రోజులు అట్నే. నేను ఇంకా అయ్యా తండ్రి నేను సాక్ష్యం చెబుతాను అయ్యా, మంగళవారం ప్రార్థనకు వచ్చాను, ఏసు రక్తము నోట్లో వేసుకొని తాగుతున్నా, మళ్ళీ ఈపు కాడ పూసుకుంటా ఉన్నా, నేనేం తాగలేక సాక్ష్యం చెబుతాను అయ్యా అనుకున్నా. నేను ఇంకా ఆ మాట అనుకోంగులోనే ఇంక అప్పటి నుంచి నాకు గ్యాస్ డబ్బులు తగ్గింది, ఆరోగ్యం ఒళ్ళంతా పగిలినట్టుకుని మంటలు పుడుతున్నాయి. ఆ ఏసు రక్తం పూసుకున్నాక మంటలు తగ్గినాయి, ఒళ్ళు పగలటం ఏం లేదు. మళ్ళీ నాకు కూడా ఈ గ్యాస్ మొత్తం తగ్గిపోయింది, ఆరోగ్యం ఇచ్చిండు. అలాగే మళ్ళీ మా అమ్మాయికి మొన్న పెళ్ళి అయితే, ఏరే వాళ్ళది పెళ్ళి అయితే బంగారం పెట్టుకుంది. పెట్టుకుంటే అదేం చేసింది, కనిపించలేదమ్మా అని చెప్పింది. ఇల్లంతా దేవుళ్ళు అన్న తండ్రి నేను వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా, గమ్మంగా బంగారం దొరికేటట్టు సహాయం చేయ అనుకున్నా. ఎంతసేపు దేవుళ్ళన్నా దొరకలే. ఆ మాట అనుకోంగలోనే అమ్మటే దొరికింది. దేవుడు నాకు చేసిన మేలుని బట్టి దేవుడికి ఆ వందనం.
ప్రేయర్ ఆయిల్ రాయగానే ప్రభు ఆ బిడ్డను స్వస్థపరిచాడు. ప్రార్థన గొప్ప కార్యం చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నేను పనికి పోయిన నా చెవులు ఇన్ రాకుండా దిమ్ములు వేసుకున్నాయి, రెండు చెవులు దిమ్ములు వేసుకొని నేను ఇంటికి వచ్చి నీళ్లు పోసుకొని ప్రార్థన చేసుకొని, తండ్రి నా చెవులు బాగా ఇనొచ్చి బాగుంటే నేను నెత్తి మీద ఏసు రక్తం వేసుకొని ప్రార్థన చేసుకొని, తండ్రి నాకు బాగుంటే నీ చర్చిలో నీ మందిరంలో సాక్ష్యం చెబుతా, నా చెవులు ఇనొత్తాను అనుకున్నా, బాగుంది, తగ్గిపోయింది.
చూడండి, ప్రేయర్ ఆయిల్ రా తల మీద వేసుకుని ప్రార్థన చేసుకున్న తర్వాత ఆ బిడ్డ చెవులు చక్కగా వినపడుతున్నాయంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా అబ్బాయికి రెండు నాలుగు జ్వరం వచ్చింది.
ఎస్.
జ్వరం వచ్చి ఇద్దరు బిడ్డలు తల్లి అయినా సూది వేపించుకోడు. దొనకొండ పోయి మాత్రలు తెచ్చుకొని శనక్కాయలు ఒలుచుకొని నోట్లో పోసుకుంటాడు అన్నీ. తండ్రి మరి నేను జిట్టు తీసిన జిట్టు తీసినా తగ్గలే. తగ్గకపోతే తండ్రి ప్రభువా నువ్వేనయ్యా, నా బిడ్డ జ్వరం తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గింది.
ఏ ఊరమ్మ మీది? గంగదేవిపల్లి. చూడండి, జ్వరం తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నా సాక్ష్యం ఏమనగా, మా మనవరాలకి ఇద్దరికి జ్వరాలు తగిలినాయి. జ్వరాలు తగిలి ఒకరికేమో మలేరియా, ఒకరికేమో టైఫాయిడ్, రక్త కణాలు తగ్గినాయి అంటారు. నా రక్త కణాలు తగ్గినాయి అనగా, తండ్రి దేవుడా ఎవరు లేరు ప్రభువా, నేను మగ దిక్కులేని దాన్ని నాయన, నేను ఎదవరాలు నా ప్రభువా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని అయినా నన్ను ఒంగోలు బొమ్మంటే నేనైతే పాను ఏసయ్యా, నీ చిత్తమైతే వచ్చే వారం మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటా, మలేరియా లేకుండా రక్త కణాలు తగ్గకుండా ప్రభువా, నేను మెంట్ల గురికి గురవుతున్నాను ఆలోచించాను అంటున్నారు ప్రభువా, నన్ను ఒంగోలు బొమ్మంటున్నారు నాయన, మరి నేనేం చేయాలో నా ప్రభు నాకైతే తెలీదు, నీ చిత్తం నా యేసయ్య అని చెప్పి వంగి మోకరించి ప్రార్థన చేసుకుని తెల్లవారుజామున వాక్యం పెట్టుకున్న దేవుడు దీవించుగాక బాగానే ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ. వాక్యము టీవీలో వచ్చే వాక్యము ప్రేయర్ టీవీలో వాక్యం పెట్టుకొని రాత్రంతా దేవుడి సన్నిధిలో ఉందంట. అద్భుతంగా ఆ బిడ్డను దేవుడు స్వస్థపరిచే. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఆదివారం రోజు ఇంట్లో సమస్య వచ్చింది, పెద్ద గొడవ వచ్చింది సార్. ఏడ్చి ప్రార్థన చేసుకొని మంగళవారం సాక్ష్యం చెబుతానంటే సమస్య చల్లారిపోయింది.
ప్రార్థన గొప్ప కార్యం చేసి సమస్య నుంచి విడుదల వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఇక్కడ సాక్ష్యం ఇస్తామని చెప్పిన ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు.
నాకు
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
నాకు నెత్తడి యోచనాలు పెట్టినాయి. నాకు సాక్ష్యం చెబుతానని ప్రార్థన చేసుకున్న మూడు రోజులు మాత్రలు మింగకుండా తగ్గిపోయింది. సాక్ష్యం చెబుతున్నా సార్.
ఏ ఊరమ్మ మీది?
గొల్లపాలెం కురిసేటి కాడ.
కురిచేడు దగ్గర. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. విరేచనాలు తగ్గిపోయినాయి,
గుండెల నొప్పి, తలనొప్పి, కాళ్ళు చేతుల నొప్పులు తగ్గితే సాక్ష్యం చెప్తాను అనుకున్నా, తగ్గినాయి.
నొప్పులన్నీ తగ్గిపోయినాయి అంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
నాకు ఐదారు నెలల నుంచి జ్వరం వస్తుంది. జ్వరం వస్తుందని వాక్యం టీవీలో చూసి నేను అన్న ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేశాను, ప్రార్థన చేశాను. రేపు మంగళవారం రా అమ్మ అని చెప్పింది. కానీ ఫుల్ జ్వరమే ఉంటుంది నాకు. కానీ మా అక్క కొడుకుని తీసుకొని నేను వచ్చాను. మార్కాపురం వెళ్ళి మార్కాపురం నుంచి ఇటు వచ్చాను.
ఆ రోజు జ్వరంతోనే వచ్చా, కానీ మూడు వారాలు నాకు సాయం చేసి ఈ మూడు వారాలు జ్వరం తీసివేసింది. కానీ మళ్ళీ ఇంక నాకు రావద్దని నేను దేవుణ్ణి అడుగుతున్నాను.
ప్రభు ఆ బిడ్డను స్వస్థపరిచి ఆ బిడ్డను మందిరానికి నడిపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు చెవి నొప్పులేసి అల్లాడుతా నొప్పులు పడుతాను. ప్రార్థన చేసుకొని మూడు వారాలు వచ్చిన తగ్గిపోయింది.
చెవి నొప్పి తగ్గిపోయింది.
తగ్గి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటుండగా ప్రభు ఆ బిడ్డను స్వస్థపరిచాడు.
నా పిల్లాడికి కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చిండయ్యా. వచ్చిన కాంచి జ్వరము విరోచనాలు అయింది. అయితే నెలకి ఇంక నేను ఏసురక్తం తాగరంటే తాగలే. తాకపోతే తొమ్మిది వందలు పెట్టిండు డాక్టర్కు. తొమ్మిది వందలు పెట్టి బాటలు కట్టుకుని తగ్గలే. తగ్గకపోయలేక నేను పోయి పొట్టకు వాటి అన్నిటికీ ఏసురక్తం రాసి ఇంకా మన ప్రార్థన చేసుకుని మంగళవారం వస్తానయ్యా సాక్ష్యం చేస్తానన్న తగ్గిపోయింది.
స్వస్థపరిచిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు ఎలర్జీ వచ్చింది. హాస్పిటల్కి పోతే ఎలర్జీ అని చెప్పిండ్రు. చెబితే హాస్పిటల్కి పోయిన తర్వాత రెండు మూడు రోజులు మళ్ళీ రారా మళ్ళీ రమ్మని చెప్పిండ్రు. రమ్మని చెప్పిన తర్వాత ఇంక పోకుండా ఏసు రక్తం పూసుకున్నా. తండ్రి దేవుడా, నైట్ అంతా నిద్ర లేదు, ఏడ్చుకున్నా కూడా తగ్గలే అసలుకి. తండ్రి దేవుడా తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటాను అని చెప్పిన,
తగ్గిపోయిందమ్మా,
తగ్గిపోయింది.
ఎలర్జీ తగ్గిపోయిందంట. ప్రేయర్ ఆయిల్ రాసుకుని ప్రార్థన చేసుకున్నారు. దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు గుండెల నొప్పి అయితే ఏసురత్నం వేసుకున్నా, ఏసురత్నం వేసుకుంటే తగ్గిపోయింది. మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చేస్తానని ఒప్పుకున్నాను, తగ్గిపోయింది.
గుండె నొప్పి తగ్గిపోయిందా? గుండె నొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
తండ్రి యేసయ్య, మా ముసలాయన ఎటంటే అటు వెళ్ళిపోతూ ఉన్నాడు. మా పిల్లోడికి కాలు దెబ్బ తగిలింది. మంచి ఆరోగ్యంగా ఉన్నాడు. దేవుడు దేవుడు మూడు వారాలు మంగళవారం ప్రార్థనకు రావాలని కానుకలు ఇవ్వాలని అనుకున్నాను. దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం. కానుక వేయాలని ఆ సహ ఆ తల్లి అనుకుందంట. దేవుడు గొప్పగా ఆమెను దీవించును గాక. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా మనవడికి వారం నుంచి జ్వరం అయితే మూడు రోజులు విపరీతంగా వచ్చింది. నాలుగో రోజు ప్రార్థన చేసి ఏసు రక్తం పోసినాక జ్వరం తగ్గిపోయింది.
జ్వరం తగ్గిపోయింది దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి వందనాలు. మా అబ్బాయికి కాళ్ళు చేతులు పట్టకపోయినాయి. పట్టకపోయేళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఆ డాక్టర్లు అందరూ ఒంగోలు తీసబోండి అమ్మ అన్నాడు. మేము ఒంగోలు పోకుండా తండ్రి యేసయ్య నా బిడ్డకు తగ్గితే ఏడు వారాల మంగళవారం ప్రార్థనకు వస్తానన్న. అబ్బాయి ఇప్పుడు బాగుండు, సాక్ష్యం చేస్తాను చిన్న సాక్ష్యం
ఒంగోలు వెళ్ళలేదా? ఇంకా ఒంగోలు వెళ్ళాల్సిన పని లేదా?
పోల ఒంగోలు.
ఒంగోలు వెళ్లకుండానే ప్రభు స్వస్థపరిచాడు.
ఏడు వారాలు ఒప్పుకున్నా, ఏడు వారాలు వచ్చింది.
ఏడు వారాలు వస్తానని ఒప్పుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్య చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగు.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలు, అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, అబ్బాయికి పది రోజుల నుంచి జ్వరం వస్తుంది, టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు, బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. హాస్పిటల్లో తీసుకెళ్తున్నా, చూపిస్తున్నా, ఇంజక్షన్లు వేస్తున్నా కానీ తగ్గట్లేదు జ్వరం. ఇంకేందా దేవుడా, పిల్లోడికి తగ్గట్లేదు, చూపించినా కానీ తగ్గట్లేదని ప్రార్థన చేసుకొని రోజు కాళ్ళకేసి రక్తం పూసి తగ్గితే పిల్లోడికి మంచి ఆరోగ్యం వస్తే సాక్ష్యం చెబుతాను. కాళ్ళు కాళ్ళు కీలు కీలు పట్టకపోయి నడవలేని స్థితిలో ఉన్నాడు. ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, సాక్ష్యం చేతురు అని అనుకున్నానో లేదో పిల్లోడికి మంచి ఆరోగ్యాన్ని వచ్చి కాళ్ళు నొప్పులు తగ్గాయి,
మొత్తం ఆ యొక్క లోపల ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది, ఆ నొప్పులు తగ్గిపోయినాయి, అంత తగ్గిపోయిందమ్మా. ప్రేయర్లు రాసావు, ప్రార్థన చేసుకున్నావు.
తగ్గిపోయింది తగ్గిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి యేసయ్యకే మహిమ కలుగునుగా.
పాస్టమ్మకి వందనాలయ్యా. నా కాలు రీతిగా గడ్డలేసింది. ప్రార్థన చేసుకొని మీ వాక్యం మొత్తం నెలక దేవుడా తండ్రి రేపు వచ్చే వారం ఖచ్చితంగా చెబుతానని వచ్చిన.
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
అన్నయ్యకి నా వందనాలు. నాకు నేను మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాను. నాకు పదిహేను రోజులు జ్వరం వచ్చింది నాకు, అయినా కానీ తగ్గలేదు. మా అత్తయ్య మా ఆడబిడ్డలందరికీ నా మీద వేస్తున్నాం, దానికి ఏం ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి అని. నాకు ఇద్దరు అబ్బాయిలు పని చేసేవాళ్ళు లేక నేను పదిహేను రోజులు అల్లాడినప్పుడు నేను టీవీలో అన్నయ్య వాక్యం విని నేను రెండుసార్లు ఫోన్ చేస్తే అన్నయ్య ప్రార్థన చేసి, అమ్మ రేపు ఆదివారం చర్చికి రా, నీకేం కాదు అన్నాడు. అన్నయ్య ప్రార్థన చేసిన వెంటనే తగ్గిపోయింది. మాకు ఉండటానికి కూడా ఇల్లు లేదు, ఇంటికి లోన్ పెట్టాము. ఆ లోన్ కూడా దేవుడు మాకు స్వస్థత అయ్యేటట్టు అక్క అన్నయ్య ఇద్దరు ప్రార్థన చేయాలి. చక్కగా మేము సాక్ష్యం చెప్తూ నా భర్త కూడా మారాలి.
ఫోన్ చేసి ప్రార్థన చేసుకున్నారు, దేవుడు ఆ బిడ్డకు స్వస్థతనిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మ పాస్టర్కు వందనాలు. చెయ్యి అంతా నాకు ఇట్లా ఉండి ముందుకు వచ్చి అన్నం తింటానికి కూడా రాకపోతే నూనె పూసుకొని నాయన నాకు సత్యం చెప్పుకుంటాను అన్న. మళ్ళీ మా బిడ్డ మా మనవరాలు కొడుకు ఒళ్ళంతా గుల్లలు వస్తే నేనేం చేయంటమ్మా ఏసు రక్తం రా అంటే తగ్గలేదు అవి ఎన్ని మందులు పోసా అంటే నేను ఏసు రక్తం రాసినాక బాబు బాబు తగ్గి జ్వరం అన్నీ తగ్గిపోయి తగ్గిపోయి అన్నీ పోయినాయి, బాగుంది బిడ్డ.
యేసు రక్తం రాయంగానే ఆ బాబుకున్న కురుపులన్నీ తగ్గిపోయినాయి. ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును కాక.
మా అబ్బాయికి రెండు సంవత్సరాలు పిల్లలు లేరు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుడితే ఈ మందిరంలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా, అబ్బాయి పుట్టిండు. మొన్న వైరస్ జ్వరం వచ్చింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యా మేము మంగళవారం ప్రార్థన పాప ఎరుగు కానీ వైరస్ జ్వరం కానీ తగ్గిపోయామాట అయితే నీ మందిరంలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది. మందిరానికి తీసుకొని.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్లు వచ్చిన వందనాలు. మన ఆదివారం తెల్లవారుజామున గుండె నొప్పి వచ్చింది. తెల్లారినాక ఎనిమిది గంటలప్పుడు ఏసత్తం పూసుకున్నా, ఏమిటి తగ్గిపోయింది తగ్గిపోయింది.
గుండె నొప్పి తగ్గిపోయింది.
నేను సాక్ష్యం చేయాలని సాక్ష్యం చెప్తున్నాను.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. గుండె నొప్పి నుంచి విడుదల వచ్చింది యేసయ్యకి మహిమ.
వందనాలు పాస్టర్ గారికి. మా కుమారుడికి వివాహం చేయాలని నాలుగైదు నెలల నుంచి తిరుగుతున్నాం. ఒక వారం ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకొని ఒప్పుకొని వెళ్ళా. నా కుమారుడికి వివాహం జరిగితే వచ్చే వారం వచ్చి సాక్ష్యం చెబుతానయ్యా అని ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు నా కుమారుడికి వివాహం దేవుడు చేశాడు.
సెట్ అయిపోయింది.
బంధువుల మధ్యలోనే కుమార్తెనిచ్చి ఇక్కడి నుంచి పోతానే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి దేవుడు కార్యం చేశాడు.
దేవుడు బయలుపరిచి సిద్ధపరిచి వివాహం ఘనంగా జరిగిందమ్మా.
దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఆ ఘనంగా జీవం చేశాడు.
రైట్.
దేవుని స్తుతులు కలుగును గాక.
దేవుడు ఎంత గొప్ప కార్యం చూడండి. ఇక్కడ ఆ బిడ్డ ప్రార్థన చేసుకుని వెళ్తుంటుండగానే దేవుడు సిద్ధపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా.